Hello viewers, welcome to our channel. చాలామంది hair లాస్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారు. అయితే hair రాలిపోయినా కానీ చాలామందిలో hair growth అనేది స్టాప్ అయిపోతూ ఉంటుంది. అయితే మనం ఇంట్లోనే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసుకొని కొన్ని రెమెడీస్ని కనుక మనం పాటించినట్లయితే hair గ్రోత్ని మనం ప్రమోట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ రెమెడీస్ ఏంటో తెలుసుకుందాం. hair ఫాల్ని స్టాప్ చేసిన తర్వాత మనకి hair growth అనేది చాలా ఇంపార్టెంట్. సో hair growth కోసం మనం ఇప్పుడు కొన్ని రెమెడీస్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి కొబ్బరి నూనె, కరివేపాకుది పౌడర్. మనం నార్మల్గా ఇంట్లోనే కరివేపాకును డ్రై చేసి ఇలా పౌడర్ చేసుకోవచ్చు. లేదు అంటే మనకి మార్కెట్లో రెడీమేడ్గా అవైలబుల్లో ఉన్న కరివేపాకు పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక క్లీన్ బౌల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. hair లెంత్ ఇంకా వాల్యూమ్ని బట్టి మనం కోకోనట్ ఆయిల్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో కరివేపాకు పౌడర్ మనం తీసుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఆయిల్లో ఇదంతా కూడా ఇండల్జ్ అయిపోవాలన్నమాట. సో కరివేపాకు అనేది మనకి మన hair లాస్ కాకుండా మన hair గ్రోత్ని ప్రమోట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా hair వైట్నింగ్ ప్రాబ్లం ఉన్నట్లయితే దాన్ని కూడా క్యూర్ చేయడానికి కరివేపాకు పౌడర్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో కరివేపాకు తిన్నా కానీ మనకి దీని పేస్ట్ అప్లై చేసుకున్నా కానీ, ఇలా ఆయిల్లో మిక్స్ చేసుకున్నా కానీ, ఎలా చేసుకున్నా కానీ మనకి hair అనేది చాలా బాగా కండిషనింగ్ అవుతుంది అండ్ hair growth ప్రమోట్ అవుతుంది. మెయిన్గా మనకి hair లాస్ కూడా చాలా వరకు స్టాప్ అయిపోతుంది అండ్ మనకి hair వైట్నింగ్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. సో ఇవన్నీ కూడా నీట్గా ఇలా ఆయిల్లో మనం ఈ కరివేపాకు పౌడర్ని నీట్గా ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత డబల్ బాయిలింగ్ ప్రాసెస్ ద్వారా కొంచెం ఆయిల్ని వేడి చేసుకోవాలి. డైరెక్ట్ స్టవ్ మీద మీరు పెట్టకుండా కొంచెం వేడి నీళ్ళని బాగా, అంటే కొంచెం నీళ్ళని ఒక బౌల్లో మీరు బాగా కాచి ఆ నీళ్ళల్లో ఈ బౌల్ని పెట్టండి. సో అప్పుడు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మనకి హీట్ ఆయిల్ అనేది హీట్ అయ్యి మనకి ఈ కరివేపాకులు పౌడర్లో ఉన్న మొత్తం ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి ఆయిల్లో వస్తాయి. సో ఈ ఆయిల్ని మీరు వీక్లో టూ టు త్రీ టైమ్స్ వరకు యూస్ చేయొచ్చు. అండ్ ఇది అప్లై చేసుకుని మీ స్కాల్ప్కి ఇంకా మీ hair లెంత్కి బాగా అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవాలి. ఇది అప్లై చేసుకుని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ పాటు ఉంచుకోవాలి. తర్వాత మీరు నార్మల్ మైల్డ్ టాక్సిన్ ఫ్రీ షాంపూతో hair వాష్ చేసుకుంటే మీకు చాలా వరకు hair లాస్ తగ్గుతుంది అండ్ hair growth చాలా ప్రమోట్ అవుతుంది. మనకి కరివేపాకు అనేది మన hair కి చాలా మంచిది, మంచి న్యూట్రిషన్స్ ఇవ్వడంతో పాటు మన hair ఫాల్ని చాలా వరకు తగ్గిస్తుంది అనమాట. అండ్ ఇందులో ఉన్న ప్రాపర్టీస్ ఏంటి అంటే మన hair ని రూట్స్ అనేవి చాలా బాగా స్ట్రాంగ్ చేస్తాయి అండ్ hair గ్రోత్ని ప్రమోట్ చేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ కోకోనట్ ఆయిల్ మనకి అందరికీ తెలిసిందే, మన hair మాయిశ్చరైజ్ చేయాలన్నా కానీ, కండిషనింగ్ చేయాలన్నా కానీ, hair growth ఉండాలన్నా కానీ, hair ఫాల్ని స్టాప్ చేయాలన్నా కానీ ఈ కోకోనట్ ఆయిల్ చాలా మంచిది. సో కంపల్సరీగా ఈ రెమెడీ అనేది ట్రై చేసి చూడండి, మీకు hair growth చాలా వరకు ప్రమోట్ అవుతుంది. బట్ రెగ్యులర్గా పాటిస్తూ ఉండాలి, అప్పుడే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది.
Second remedy, దీనికోసం మనకు కావాలి aloe vera gel. Natural aloe vera gel అన్నా తీసుకోవచ్చు, మీరు store bottle aloe vera gel అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం డ్రై చేసి, అంటే మందారం పూలని, హైబిస్కస్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటిని బాగా డ్రై చేసుకోవాలి. మనం వేయించాలన్నమాట, అంటే వాటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. అలా రోస్ట్ చేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, దాని తర్వాత దాన్ని మనం ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. సో ఇలా మీది మీకు ఆల్రెడీ ఇలా ప్రిపేర్ చేసిన పౌడర్ అనేది మనకి మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. సో అదైనా తీసుకోవచ్చు, లేదు అంటే మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మందారం పౌడర్ అనేది చాలా మంచిది, సో దాన్ని తీసుకోవాలి. నెక్స్ట్ మనకు కావాలి నిమ్మకాయ. ఇప్పుడు క్లీన్ బౌల్ ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ అందులో అలోవెరా జెల్ని యాడ్ చేసుకోవాలి. మనం డ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్న ఈ మందారం పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి, ఒక టూ టీ స్పూన్స్. ఈ రెండింటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మందారం పౌడర్ అనేది మనకి చాలా బాగా మన hair ని కండిషనింగ్ చేస్తుంది, మనకి హెయిర్ లాస్ కాకుండా కాపాడుతుంది, hair గ్రోత్ని ప్రమోట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో మందారం పౌడర్లో మనకి అన్ని మంచి మంచి ప్రాపర్టీస్ అనేవి ఉంటాయన్నమాట. అలోవెరా ఇంకా మందారం పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో లెమన్ జ్యూస్ని మిక్స్ చేసుకోవాలి, వన్ టీ స్పూన్ వరకు. హెయిర్ కండిషనింగ్ కోసం, డాండ్రఫ్ని రిమూవ్ చేయడానికి కోసం మనకి మన ఈ లెమన్ జ్యూస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఈ మందారం పౌడర్ ఏంటి అంటే మనకి హెయిర్ లాస్ కాకుండా హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మందారం మనకి యాజ్ ఏ ప్యాక్ పెట్టుకున్నా కానీ, లేదంటే ఆయిల్ మనం తీసుకున్నా కానీ, ఇలా ప్యాక్ లాగా ప్రిపేర్ చేసుకున్నా కానీ చాలా మంచి యూజెస్ అనేవి ఉంటాయి. హెయిర్ కండిషనింగ్ అవుతుంది, హెయిర్ లెంత్ కూడా మనకి పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. హెయిర్ డ్యామేజ్ని కాపాడుతుంది. ఇందులో మనం అలోవెరా జెల్ కూడా మిక్స్ చేసాం కదా, అలోవెరా జెల్లో మనకి మంచి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. మనకి అలోవెరా జెల్ ఏంటి అంటే మంచి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. అంతేకాకుండా అలోవెరా జెల్ మనకి మంచి anti fungal, anti bacterial properties ఉండడంతో పాటు మనకి హెయిర్ లాస్ని కాపాడుతుంది, హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది, హెయిర్ని మంచిగా మాయిశ్చరైజ్డ్గా ఉంచుతుంది, డ్యామేజ్ ఫ్రీగా ఉంచుతుంది అనమాట, సిల్కీగా స్మూత్గా కూడా ఉంచుతుంది. సో అందుకే మనం ఇందులో అలోవెరా జెల్ని యాడ్ చేసాము. ఈ అలోవెరా జెల్ ఇంకా ఈ మందారం పౌడర్ ఈ రెండు కూడా మనం ఇలా కాంబినేషన్లో మిక్స్ చేసుకొని లెమన్ జ్యూస్ మనకు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్న తర్వాత ఈ ప్యాక్ని మీరు వీక్లో ఒక two to three times apply చేసుకోవచ్చు. అప్లై చేసుకొని ఒక వన్ అవర్ నుంచి టూ అవర్స్ పాటు ఉంచుకోవాలి. తర్వాత మీరు నార్మల్గా హెయిర్ వాష్ చేసుకోవచ్చు. మైల్డ్ షాంపూ, టాక్సిన్స్ ఫ్రీ షాంపూని యూజ్ చేయొచ్చు. సో ఈ ప్రొసీజర్ మీరు రెగ్యులర్గా కనుక ఫాలో అయినట్లయితే మీకు hair growth ప్రమోట్ అవుతుంది అండ్ హెయిర్ లాస్ కూడా చాలా వరకు స్టాప్ అవుతుంది. తప్పకుండా ఈ ప్రొసీజర్ని ట్రై చేసి చూడండి. బట్ రెగ్యులర్గా కంటిన్యూస్గా మీరు కాన్స్టెంట్గా ఈ ప్రొసీజర్స్ ట్రై చేసినట్టయితే మీకు hair growth కంపల్సరీగా ఇంక్రీజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని ఇంకా డౌట్స్ని మా కామెంట్స్లో తెలియచేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello viewers, welcome to our channel. చాలా కామన్గా చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ దగ్గర వరకు మనం చూసే ప్రాబ్లం ఏంటి అంటే hair లాస్. ఈ hair లాస్ అనేది చాలాసార్లు మనకి డైట్ వల్ల కావచ్చు, లేదంటే యూస్ చేసే ప్రోడక్ట్స్ వల్ల కావచ్చు, లేదంటే మనం సరైన లైఫ్ షెడ్యూల్ పాటించకపోవడం వల్ల కావచ్చు. అయితే hair లాస్ అవడానికి మనకి చాలా రకాల కారణాలు ఉంటాయని తెలుసుకున్నాం కదా. సో ఈ hair లాస్ని మనం ఇంట్లోనే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసుకొని క్యూర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ రెమెడీస్ ఏంటో తెలుసుకుందాం. hair ఫాల్ని స్టాప్ చేయడానికి ఇప్పుడు కొన్ని రెమెడీస్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి ఆముదం నూనె, ఇంకా వైటమిన్ ఈ క్యాప్సూల్స్. ఇప్పుడు ఒక క్లీన్ బౌల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక వన్ టీ స్పూన్ ఆముదం నూనెని యాడ్ చేసుకోవాలి. One to two teaspoons me hair వాల్యూమ్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎంతైతే మీ hair క్వాంటిటీ, లెంత్ ఇంకా వాల్యూమ్ ఉందో అంత సరిపడా అంత మీరు ఆయిల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో మనం వైటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ hair అనేది షార్ట్గా నార్మల్గా ఉంది అనుకుంటే వన్ ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ సరిపోతుంది. ఒకవేళ లెంత్ ఎక్కువగా ఉంది అనుకుంటే మీరు టూ విటమిన్ ఈ క్యాప్సూల్స్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆముదం నూనెలో వైటమిన్ ఈ క్యాప్సూల్ కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ ఆముదం నూనె ఏంటి అంటే hair లాస్ కాకుండా చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. అంతేకాకుండా స్కాల్ప్ని క్లీన్గా ఉంచుతుంది. దాంతోపాటు మనకి ఏంటంటే డాండ్రఫ్ రాకుండా ఉంటుంది అండ్ మనకి hair లాస్ కూడా కాకుండా మనం hair ని కాపాడుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మన hair రూట్స్ని కూడా చాలా స్ట్రాంగ్గా ఉంచడానికి ఈ ఆముదం నూనె చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఇందులో మనం వైటమిన్ ఈ క్యాప్సూల్ని యాడ్ చేసాం కాబట్టి వైటమిన్ ఈ అనేది మనకి మన hair కి మంచి ప్రోటీన్స్ని, న్యూట్రిషన్ని, మన నరిష్మెంట్ని, మాయిశ్చరైజేషన్ని అండ్ మనకి ఒక మంచి healthy hair ఇవ్వడానికి, సిల్కీగా ఇంకా స్మూత్గా ఉంచడానికి, డ్యామేజ్ ఫ్రీ చేయడానికి, అంతేకాకుండా మనకి స్ప్లిటెట్స్ రాకుండా కాపాడడానికి, hair growth అనేది పెంచడానికి అండ్ hair లాస్ని కాపాడడానికి ఈ వైటమిన్ ఈ క్యాప్సూల్స్ చాలా బాగా పనిచేస్తుంది. ఈ వైటమిన్ ఈ అనేది మనకి మన hair కి అప్లై చేసినప్పుడు మన hair growth కూడా ప్రమోట్ అవుతుంది అండ్ రూట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా అవుతాయి అన్నమాట. దానివల్ల మనకి hair లాస్ కూడా కాకుండా కాపాడుకోవచ్చు. అండ్ ఈ ఆముదం నూనె ఏంటి అంటే మీకు ఇంతకుముందు చెప్పినట్టు మీ hair రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచి మీ hair ని ప్రొటెక్ట్ చేస్తుంది లాస్ అవ్వకుండా. అండ్ స్కాల్ప్ని కూడా మనకి నీట్గా క్లీన్గా ఉంచుతుంది కాబట్టి డాండ్రఫ్ రాదు, దానివల్ల మనకి hair ఫాల్ కూడా అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇలా మిక్స్ చేసిన ఈ ఆయిల్ని మీరు నార్మల్గా ఎవ్రీ టైమ్ హెడ్ బాత్ చేసే ముందు ఒకసారి కొంచెం మీరు ఒక వన్ టు టూ అవర్స్ ముందు అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసుకుని hair మొత్తానికి ఇంకా స్కాల్ప్కి రూట్స్ మొత్తానికి నీట్గా అప్లై చేసుకున్న తర్వాత ఒక one hour to one to two hours పాటు ఉంచుకున్న తర్వాత మీరు hair ని వాష్ చేసుకోవచ్చు. Normal mild shampoo, toxins free షాంపూని యూజ్ చేసి hair అనేది వాష్ చేసుకోవచ్చు. సో ఈ ప్రొసీజర్ కనుక మీరు రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే మీకు hair లాస్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అండ్ మీరు వీక్లో టూ టు త్రీ టైమ్స్ వరకు ఈ ఆయిల్ని మీరు అప్లై చేసుకోవచ్చు. సో కంపల్సరీగా మీకు hair లాస్ అనేది తగ్గుతుంది అండ్ hair growth కూడా ప్రమోట్ అవుతుంది. సెకండ్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి మెంతులు. ఈ మెంతులు నీట్గా పౌడర్ చేసి పెట్టుకోవాలి మిక్సీలో వేసుకుని, లేదంటే రెడీమేడ్ పౌడర్ కూడా మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా మెంతుల్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు కావాలి కోకోనట్ ఆయిల్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి, అందులో కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి మన hair కి సరిపడా అంతా. నెక్స్ట్ ఇందులో మనం ఫస్ట్ టైం మిక్స్ చేసుకున్న ఈ మెంతుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ మెంతుల్ని బాగా నాననివ్వాలి. మీరు ఫస్ట్ ఎక్కువ టైం వరకు కూడా ఇది ఆయిల్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఒక్కసారి మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవడం కుదరట్లేదు అనుకుంటే మీరు ఫస్ట్ కొంచెం ఆయిల్ని ప్రిపేర్ చేసుకుని ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నట్లయితే మీకు ఎవ్రీ టైం మీరు ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడల్లా మీకు మిక్స్ చేసుకోకుండా టైం సేవ్ అవుతుంది. అండ్ ఇలా ఇది మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం మీరు డబుల్ బాయిలర్ ప్రాసెస్లో ఈ నూనెని హీట్ చేసుకోవాలి. అంటే ఒక బాగా బాగా మీకు వాటర్ అనేది బాగా మరిగించి కొంచెం వేడి చేసుకున్న తర్వాత ఈ గ్లాస్ బౌల్ని మనం ఆ వేడి నీళ్ళలో పెట్టినట్లయితే మనకి డబుల్ బాయిలింగ్ ప్రాసెస్లో ఈ ఆయిల్ అనేది హీట్ అవుతుంది. సో అలా అయిన తర్వాత మీరు ఈ ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఈ ప్రొసీజర్ అనేది మీరు ఎవ్రీ వీక్లో two to three times repeat చేయొచ్చు. అండ్ మనకి మెంతులు అనేది మన hair లాస్ని కాపాడుతుంది అనమాట. అంటే hair లాస్ అవ్వకుండా చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. మనకి hair లాస్ అవ్వకుండా చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది మెంతులు అనేది. మనకి మన hair చాలా చాలా మంచిది, మన hair కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిగా పనిచేస్తుంది. hair లాస్ అవ్వకుండా hair ని మనకి hair growth అవ్వేటట్టు, బ్లాక్ hair రాకుండా hair ని నీట్గా కండిషనింగ్ చేస్తుంది, డాండ్రఫ్ రిమూవ్ చేస్తుంది. అంతేకాకుండా మన hair కి మంచి మాయిశ్చరైజర్నేషన్ కూడా మనకి ఇస్తుంది అనమాట. అండ్ ఇందులో మనం కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసాం కాబట్టి కోకోనట్ ఆయిల్ ఎంతైనా మనకి hair రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది కాబట్టి hair లాస్ మనం చాలా వరకు కాపాడుకోవచ్చు అండ్ hair growth కూడా ప్రమోట్ చేసుకోవచ్చు. సో ఈ ఆయిల్ని కూడా మీరు ఎవ్రీ వీక్లో అప్లై చేసినప్పుడు వీక్లో ఒక two to three times apply చేయొచ్చు. అప్లై చేసి స్కాల్ప్ మొత్తానికి కూడా మనం hair లెంత్కి కూడా మనం నీట్గా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని ఒక వన్ టు టూ అవర్స్ పాటు ఉంచుకోవాలి. అలా ఉంచిన తర్వాత మీరు hair ని వాష్ చేసుకోవచ్చు నార్మల్ షాంపూ, టాక్సిన్స్ ఫ్రీ షాంపూని యూస్ చేసుకొని. సో ఇలా కనుక మీరు రెగ్యులర్గా చేసినట్లయితే తప్పకుండా మీకు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది అండ్ hair growth కూడా మీకు చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని ఇంకా డౌట్స్ని మా కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.